హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం ఏ వయసులో ఎలా ఉంటాం అంటే 20 నుంచి 30, 30 నుంచి 40, 40 నుంచి 50, లేదంటే 80 ఏళ్ళ వరకు ఎలా ఉంటాము అని జ్యోతిష kalachakram చెప్తుంది. సో మన వయసును కూడా జ్యోతిష శాస్త్రం ఈ కాలచక్రాన్ని గణించి చెప్తుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పుట్టుక నుండి చావు దాకా ఒక kalachakram ఉంటుందని అందరి నమ్మకం. ఈ రెండింటి చివరల మధ్య ఉండేదే జీవితం. అది అందంగా మార్చుకోగలమో లేదో, ఒడి దుడుకులతో సాగుతుందో మన చేతుల మీదనే ఉంటుంది అనేది జగమెరిగిన సత్యం. కానీ ఒక్క శిశువుగా ఉన్నప్పుడు మాత్రమే సమాజం మీద, చుట్టూ పరిస్థితుల మీద ఎటువంటి అవగాహన లేకుండా అన్ని రకాల సంతోషాలను, బాధలను ప్రతి ఒక్కరిలాగే సమానంగా పొందుతారు. ఇక్కడ డబ్బు, అంతస్తు, కుల, మత ప్రస్తావనలు కూడా ఉండవు. ప్రతి మనిషి ఈ విశ్వంలోనికి అడుగుపెట్టాక నాలుగు అంశాలతో కూడిన ఆలోచనలే ఎక్కువ చేస్తాడు. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, కంటి నిండా నిద్ర. మిగిలిన సమయంలో ఎలా ఈ సమాజంలో నిలదొక్కుకోవాలి అన్న ప్రయత్నంతోనే గడిచిపోతూ ఉంటుంది. దాని ద్వారా అనేక పాఠాలు నేర్చుకోవడం, సరికొత్త జీవన విధానాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎప్పుడైతే వృద్ధాప్యంలోకి అడుగు పెడతామో జీవితం నిస్సహాయంగా ఒకరిపై ఆధారపడి జీవించే స్థితికి వస్తుంది. ఈ సమయంలోనే అత్యధిక కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. సరైన కుటుంబం లేని ఏ వ్యక్తి అయినా చివరకు దౌర్బల్యమైన జీవితాన్ని చూడవలసి ఉంటుంది. వృద్ధాశ్రమాలలో చేర్చేవారే కాదు, ప్రాణాలు హరించేవారు కూడా ఈ లోకాన లేకపోలేదు. వృద్ధాప్య ఛాయలు వచ్చేలోగా మానవత్వపు ఛాయలు కుటుంబంలో పోకుండా కాపాడుకోవలసిన బాధ్యత అందరి మీద ఉంది. ఈ ఒక్క విషయాన్ని మరిస్తే ఎంత బ్రతుకు బ్రతికినా చివరికి హీనస్థితిలో మరణం చూడవలసి ఉంటుంది. ఈ క్రియాశీల జీవితాన్ని జ్యోతిష్యం కాలచక్రంగా పరిగణించి కొన్ని భాగాలుగా విభజించింది. ఈ చక్రాల ప్రభావాలను గుర్తించిన క్షణాన జీవితంలో వ్యక్తిగత అభివృద్ధిని గుర్తించగలరు.
సో మీ వయసును నిర్దేశించి జ్యోతిష కాలచక్రం ఇలా అంటుంది. మన వయసు 21 నుండి 24 వయసులో ఎలా ఉంటామో చెప్తుంది. ఈ వయసులో పరిస్థితులను సంతులితం చేసే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దీనికి కారణం శనిగ్రహం 3/4 మార్గంలో ఉండడమే. మీ జన్మకుండలిని పుట్టిన సమయాన్ని నిర్దేశించి గ్రహాల స్థితిగతులను అంచనా వేస్తారు. ఇక్కడ యురేనస్ తన మొదటి 1/4 మార్గాన్ని తీసుకుంటుంది. ఈ గ్రహం వ్యక్తిగత బాధ్యతల గురించిన సంతులన క్రమబద్ధీకరిస్తుంది. తద్వారా మనిషి ఆలోచన విధానాలు, సమాజంతో మెలిగే తీరు, భావోద్వేగాలు ఇలాంటి మొదలైన అంశాలన్నీ ఈ వయసులోనే ప్రభావితం అవుతాయి. తద్వారా వీరి మీద అంచనాలను కూడా నిర్దేశితమవుతాయి. ఇక 28 నుండి 30 వయసు మధ్య ఎలా ఉంటారు? ఒక మనిషి జీవితాన్ని అత్యధికంగా ప్రభావితం చేసే కాలం ఇది. ఒక వ్యక్తి తనకంటూ స్థానాన్ని పదిలపరుచుకునే సమయంగా ఈ కాలం ఉంటుంది. శనిగ్రహం వీరి జన్మ కుండలిలో ఉండే స్థానం దృష్ట్యా వీరి జీవితంలో హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. ముందు చక్రంలో తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా ఉండవు, కానీ ఆ నిర్ణయాల ప్రభావాలు మాత్రం ఈ చక్రంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. తద్వారా తీసుకునే నిర్ణయాలు జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. సానుకూల ప్రతికూల అంశాల తేడాలతో ఈ చక్రం ఒడిదుడుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతికూల ప్రభావాలు అంటే ఉద్యోగ, వ్యాపార విషయాల యందు మరి సంబంధాల విషయంలో ఉంటాయి. కానీ ఈ చక్రంలో ఉండే ప్రతికూల పరిస్థితులు ఎప్పటికీ శాశ్వతంగా ఉండవు మరియు పరిష్కరించబడుతూ ఉంటాయి. తెలివికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇక 35 నుండి 45 మధ్యలో ఈ చక్రం గురించి మాట్లాడే ముందు 30లో సమస్యలు అన్నీ పరిష్కారం అయ్యాయా లేదా, ప్రశాంతంగా చక్రం ముగిసిందా లేదా అని చూసుకోవాల్సి ఉంటుంది. 20 పైన మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం సానుకూల ప్రతికూల ప్రభావాలు ఈ చక్రంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. కానీ సమస్యలు ఏమన్నా 35 నుండి 45 మధ్య కాలంలో పరిష్కార మార్గాలను సూచిస్తాయి. దీనికి కారణం 4 ప్రధాన గ్రహాలు ఒకదానితో ఒకటి ఏకీభవించడమే. కానీ ఈ కాలాన్ని అధిగమించడం పిల్లలాట కాదని మాత్రం గుర్తుంచుకోవాలి. కొందరికి ఈ కాలం సంక్షోభంతో కూడి ఉండవచ్చు కూడా. ఇక 52 నుండి 58 మధ్యలో 40లలో ఎదుర్కొన్న సంక్షోభాల పరిణామాలు 52, 58 మధ్య కొన్ని మాయని మచ్చగా కూడా మిగులుతాయి. లేదా సమాజంలో ఒక గుర్తింపును తీసుకుని రావడంతో పాటుపడతాయి. కొన్ని పరిస్థితులు మాత్రం తిరిగి తోడిన అనుభవానికి గురి చేస్తాయి. యుక్త వయసులో సామాజికంగా మానసికంగా తగిలిన గాయాలు కాస్త ప్రభావాన్ని చూపినా కూడా అవన్నీ చిన్నవిగా అనిపిస్తాయి. వీటన్నిటి గురించిన ఆలోచనలకు కావలసినంత సమయం కూడా కేటాయించగలుగుతారు. తద్వారా అనేక సమస్యలకు పరిష్కారాలు కనిపిస్తాయి. ఇక్కడ గ్రహాల స్థానాలతో సంబంధమే లేదు. కొన్ని పాత గాయాలు మాత్రం ఎప్పటికీ మానవు. ఇక 59 నుండి 63 మధ్య వయస్సు.
దీనిని రెండోసారి శని దశ మొదలయ్యే సమయంగా గుర్తిస్తారు. కొందరికి మంచి పరిణామాలను ఇస్తే కొందరికి నీచ స్థితిని చూపుతుంది. ముందు 3 దశకాల జీవన శైలి, సామాజిక పరిస్థితులు వంటి ప్రతి అంశం ప్రభావాలు ఈ చక్రంలో కనిపిస్తాయి. తద్వారా జీవితంలో అన్ని మెట్లను అధిగమించగలిగారా లేదా అన్న మానసిక చర్చకు దారితీస్తుంది. అంతరాత్మతో సంభాషణలో ఒక్కోసారి సంతోషాన్ని ఇస్తే కొన్ని అసంతృప్తిని మిగులుస్తూ ఉంటాయి. దీనికి ముందు చక్రంలోని శని ప్రభావం కూడా కారణం కావచ్చు. ఇక చివరిగా 84 వయసులో ఇది అత్యంత కీలకమైన దశ. ఈ దశలో మీరు అదృష్టవంతులా లేదా దురదృష్టంతో సాన్నిహిత్యం చేసిన వారా అన్న చర్చ అంతరాత్మతో మొదలవుతుంది. కానీ గత అనుభవాలు అన్నీ ప్రతి మనిషి జీవితంలో సర్వసాధారణం అన్న ఆలోచన మీ మనసుకు స్ఫురిస్తుంది. దాని ద్వారా మానసిక చింతలు తొలగిపోతాయి. ఇక్కడ యురేనస్ అత్యంత ప్రభావశీలిగా ఉంటుంది. అందరికీ తెలిసిన ప్రకారం యురేనస్ నూతన శక్తికి, సానుకూల దృక్పథానికి సంబంధించిన గ్రహం. ఈ వయసులో సాధారణంగా కుటుంబానికి సంబంధించిన జీవితంలోని అన్ని బాధ్యతలను పూర్తి చేసుకుని దురదృష్టవశాత్తు మరణం కోసం ఎదురుచూసే సమయంగా ఈ చక్రం ఉంటుంది. మిగిలిన అన్ని చక్రాల్లోని మనిషి ప్రవర్తన, సామాజిక దృక్పథం మొదలైన అంశాలన్నీ ఈ చక్రంలో తన పనితనాన్ని చూపుతాయి. కావున మిగిలిన చక్రాలలో తెలివిగా ప్రవర్తించి జీవిత చరమాంకం చక్కగా నడుపుకునేలా అడుగులు వేసి అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది. మనిషి చర్యలకు గ్రహాలు తోడ్పాటును అందిస్తాయి. కానీ ఎంచుకునే మార్గాలను ఉద్దేశించి ఫలితాలు ఉంటాయి. చివరి చరమాంకంలో యురేనస్ ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా జీవితంలోని అన్ని అంశాలను అంతరాత్మతో చర్చించగలరు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియోని నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ జీవితం అనేది ఏ వయసుకి ఎలా ఉంటుంది, మనం ఒక మార్గదర్శులుగా ఎలా ఉండాలి అనేది జీవితం చెబుతుంది. అలాగే మనం కూడా ఉండాలి. కానీ ఇది జ్యోతిష శాస్త్రం కూడా కలిపి ఉంటుందని చెప్పడానికి చేసిన ప్రయత్నం. Thank you for watching. అలాగే ఇటువంటి వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నా వీడియోస్ కోసం, అప్డేట్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.